హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Manthu Sailaja vlogs. మరి ఈరోజు వీడియోలో అయితే లక్ష్మీదేవి కటాక్షమును ఎలా పొందవచ్చు, ఏం చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన ఇంటి పైన పడుతుంది అనే దాని గురించి తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందైతే like, share, subscribe my channel అండి. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ చూసినట్లయితే లక్ష్మీదేవి ఎంత కళకళలాడుతూ ఉందో చూడండి ఆ తల్లి. ఇది మా పూజ కదండి, నేను ఇలానే పూజ చేసుకుంటాను, నిత్య పూజ చేస్తాను. మంగళవారం శుక్రవారం అమ్మవారికి ఇలానే పూజ చేస్తాను. ఇలా చేసే ఇల్లు అంటే కూడా ఆమెకి ఎంతో ఇష్టమట. నిత్య దీపారాధన చేసే ఇంటిలో కూడా ఆమె కొలువై ఉంటుందటండి. ఓకే అండి, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. లక్ష్మీదేవికి ఏ ఇల్లు అంటే ఎలా ఉంటే ఆమెకి ఇష్టం అనేది నేను ఒక చిన్న కథ రూపంలో మీకు చెప్తానండి, వినండి. అప్పట్లో ఒక గ్రామంలో ఒక ఊరిలో ఒక కుటుంబం ఉండేదటండి. ఆ కుటుంబంలో కొడుకులు, కోడళ్ళు, వాళ్ళు వాళ్ళ తల్లి తండ్రి అందరూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళటండి. ఒకరోజు సంతోషంగా ఉండేవారు అంటే అర్థం ఏంటండి, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుందటండి. ఆయనకి పంట పొలాల్లో కానీ పరిశ్రమలలో కానీ చాలా ఆదాయం వచ్చి వాళ్ళ అష్టైశ్వర్యాలకు ఏమీ లోటు లేకుండా సంతోషంగా జీవించేవాళ్ళటండి. అలా సంతోషంగా సాగుతున్న వాళ్ళ కుటుంబంలో ఒకరోజు ఆ ఇంటి యజమాని కలలో లక్ష్మీదేవి ఇలా చెబుతుందట, అయ్యా నేను మీ ఇంటి నుంచి వెళ్ళిపోదామనుకుంటున్నాను, నేను రేపటి నుంచి మీ ఇంటిలో నేను ఉండను అని చెప్పేసి చెప్తుందట. అప్పుడు ఆయన అలాగే తల్లి అని పొద్దున లేవగానే, లేచిన వెంటనే ఆయనకి ఆయన యొక్క పరిశ్రమలలో కానీ పంటలలో కానీ ఎందులో కూడా ఆయనకి ఇలా జరిగింది, మీకు ఇలా ఇంత నష్టం వచ్చింది అని అన్నీ కూడా చెడు వార్తలే రావడము ఆయనకి ఏమనిపిస్తుంది వెంటనే, హో అలాగా, ఆ తల్లి చెప్పినట్టే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళగానే వెంటనే ఎవరు వస్తారండి? దారిద్ర్య దేవత లోపలికి వస్తుంది. ఆయనకి అర్థమైంది, లక్ష్మీదేవి మా ఇల్లు విడిచి వెళ్ళింది, దారిద్ర్య దేవత అడుగు పెట్టింది, అందుకే ఇవన్నీ అని చెప్పి ఆయన గ్రహించి తన భార్యతో ఇలా అంటాడట, మనము గుడి దాకా వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని వద్దాము, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి మనకి అంత బాగోలేదు అని చెప్పగానే ఆమె అలాగే అండి, పొయ్యి మీద కూర పెట్టున్నాను, మన పెద్ద కోడలికి చెప్పేసి వస్తాను అని చెప్పేసి వెళ్ళి తన పెద్ద కోడలి దగ్గర, అమ్మా నేను మీ మామయ్య గారు గుడి దాకా వెళుతున్నాము, ఆ కూరను కొంచెం చూసుకోమ్మా, కొంచెం ఉప్పేయమ్మా అని చెప్పి చెప్తుందట. అలాగే అత్తయ్య గారు అని కోడలు అత్తయ్య గారు చెప్పినట్టు కొంచెం ఉప్పు వేసి పెడుతుందట. ఆ లోపల అదే సమయంలో చిన్న కోడలు కూడా వింటుందట అత్తయ్య గారు చెప్పిన మాట. మా పెద్దక్కయ్య పనిలో పడి చేసిందో లేదో మర్చిపోయిందో అని ఈమె వెళ్ళి ఇంకొంచెం ఉప్పు అందులో వేస్తుందట. అయిపోయిందా? తర్వాత అత్తయ్య గారు మావయ్య గారు గుడి నుంచి వస్తారట. అప్పుడు అత్తయ్య గారు నా పెద్ద కోడలు చిన్న కోడలు పనిలో పడి వేశారో లేదో అని ఆమె వెళ్ళి ఇంకొంచెం వేస్తుందట. అప్పుడు భోజనానికి సమయం అయ్యి ఆ ఇంటి యజమాని గారు ఆయన వాళ్ళ మామయ్య గారు భోజనానికి కూర్చుంటారట. భోజనం వడ్డిస్తూ ఆ కూర వేసినప్పుడు ఆయన ఏం మాట్లాడకుండా తినేస్తారట. అప్పుడు వాళ్ళ పెద్ద కొడుకు వెంటనే భోజనానికి వస్తే ఆయనకి భోజనం వడ్డిస్తే ఆయన ఆ కూర తినగానే ఉప్పు ఎక్కువైంది, 3 సార్లు వేశారు కదండి, ఉప్పు ఎక్కువైనా కూడా ఆయన వెంటనే వాళ్ళ నాన్నగారు చూపు చూసి వాళ్ళ నాన్న సాయి చూసి మా నాన్నగారే ఇలా తింటున్నప్పుడు నేనెలా చెప్పడం అని చెప్పి ఆయన కూడా గుట్టు చప్పుడు కాకుండా తింటాడటండి. వెంటనే రెండవ కొడుకు వస్తాడట. ఆయనకి భోజనం వడ్డిస్తారట. ఆయనకి అదే ఉప్పు తగులుతుంది కూరలో. వెంటనే మా నాన్నగారు పలకలేదు, మా పెద్దన్నయ్య తింటున్నప్పుడు నాకేంటి అనని ఆయన భుజిస్తాడట. ఇక చివరగా వాళ్ళు కూర్చొని తింటున్నప్పుడు అత్తాకోడళ్ళు అప్పుడు తెలుస్తుందటండి, ఒకరికి తెలియకుండా ఒకరు ఉప్పేసాము, ఉప్పు ఎక్కువైపోయింది ఎలా తినడము అని చెప్పేసి. అప్పుడు ఏం మాట్లాడకుండా వాళ్ళు కూడా వీళ్ళే ఏం మాట్లాడినప్పుడు మనమేం మాట్లాడతామని ఆ భోజనాన్ని వాళ్ళు భుజిస్తారట. అప్పుడు దారిద్ర్య దేవత చూస్తుందట, అయ్యో వీళ్ళు ఎంతటి సాన్నిధ్యంలో ఉన్నారండి, ఆ ఉప్పు పడినటువంటి కూరని ఎవరైనా ఒక్కరైనా ఎదిరించి అడుగుతారనుకుంటే ఎవ్వరూ అడగలేదే అని చెప్పి దారిద్ర్య దేవత ఇలాంటి ఇంటిలోనా నేను ఉండేది, ఒక్కరు కూడా ఒక్క మాట కూడా అనుకోవడం లేదు అని చెప్పి వెంటనే దారిద్ర్య దేవత ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందట. మరి దారిద్ర్య దేవత వెంటనే వెళ్ళిన తర్వాత ఎవరొస్తారండి? సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఏమండి మీకు చెప్తుంటే నా ఒళ్ళు పులకరిస్తుందండి. ఆ తల్లి వెంటనే అడుగు పెడుతుందట ఆ ఇంటిలోకి. ఇప్పుడు మీకేమర్థమైందండి? ఏ ఇంటిలో అయితే బాంధవ్యం, బంధుత్వం, ఆప్యాయత, అనురాగం ఉంటుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి సాక్షాత్తు కొలువై ఉంటుందటండి. ఏ భార్య భర్త ఏ గొడవలు లేకుండా భార్య పైన భర్త, భర్త పైన భార్య ఎటువంటి ఆరోపణలు చేసుకోకుండా ఉండే ఇంటిలో ఆమె ఎప్పుడూ ఆనంద తాండవం చేస్తుందటండి. చూసారా, ఒక్కసారైనా దారిద్ర్య దేవత వీళ్ళు గొడవ పెట్టుకుంటారేమో అని చూసింది, కానీ అది కుదరలేదు. ఆమె అక్కడి నుంచి ఉండదటండి. అలాంటి ఇంట్లో దారిద్ర్య దేవత ఉండదట, వెళ్ళిపోయిందట. వెంటనే లక్ష్మీదేవి మళ్ళా వచ్చేసి. దీనిని బట్టి మీకేం అర్థమైందండి? లక్ష్మీదేవి ఏ గొడవలు లేని ఇంటిలో ఆనంద తాండవం చేస్తుందని. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. మరొక వీడియోలో కలుస్తాను. అంతవరకు ఓం నమో వెంకటేశాయ.